నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని సగ్గుబియ్యంతో క్యారెట్ పాయసం ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి అంతకన్నా ముందు మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు, ఆరోగ్యానికి చాలా మంచిది. క్యారెట్ విషయం అందరికీ తెలిసిందే, సగ్గుబియ్యం కూడా అందరికీ తెలిసిన విషయమే. ఒంటికి చల్లదనాన్ని ఇస్తుంది, క్యారెట్ ఆరోగ్యానికి మంచిది. మరి ఈ రెండు కాంబినేషన్లోనే ఒకసారి మనం ప్రిపేర్ చేసి చూద్దాం. పాయసం చాలా రుచిగా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. ఇక్కడ నేను ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను, లావు సగ్గుబియ్యమేనండి. మరి క్యారెట్లు అయితే రెండు తీసుకొని అలాగా ఫిలప్ చేసేసి పెట్టాను కడిగి శుభ్రంగా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని మనము ఈ సగ్గుబియ్యాన్ని కడుక్కొని వద్దాము. శుభ్రంగా కడిగేసి తీసుకొచ్చాను. వీటిని ఇప్పుడు ఒక 20 నిమిషాలు నానబెట్టుకుందాము. 20 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుందండి మనకి. ఈ విధంగా పక్కన ఉంచుకుందాము. తర్వాత ఆ రెండు క్యారెట్లు ఏవైతే ఉన్నాయో ఇలా తురుముకొని తీసుకొని పెట్టుకున్నాను. ఇలా తురుముకొని చేసుకుంటే చాలా మంచిది, చాలా బాగుంటుంది, తొందరగా కుక్ అవుతుంది కూడా. మరి ముందుగా స్టవ్ వెలిగించుకొని అది కొంచెం వేడైన తర్వాత ఒక ప్యాన్ పెట్టి వేడైన తర్వాత కొంచెం నెయ్యి వేసుకొని ఒక స్పూన్ అంతా నెయ్యి వేసుకుందాము. ఆ నెయ్యి వేడైన తర్వాత మనము తురుముకొని పెట్టుకున్న క్యారెట్ ఏదైతే ఉందో అది దీనిలో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అలాగా పెనమంతా స్ప్రెడ్ చేసేసి అలా క్యారెట్ తురుము వేసేసుకొని ఒక 4-5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మనకి బాగా ఉడికిపోతుందనమాట, పచ్చి వాసన రాకుండా ఉంటుంది పాయసంలోని. ఈ నెయ్యితో వేయించుకుంటే రుచిగా ఉంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి ఒక 4-5 నిమిషాలు. ఈ విషయాన్ని గమనించండి. ఎవరైనా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. బ్యాచిలర్స్ అయినా వంట రాని వారైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. సింపుల్ రెసిపీ అండి, చిన్న రెసిపీ, సింపుల్గా చేసుకునే రెసిపీ. ప్రతి ఒక్కరూ ఈజీగా చేసుకోవచ్చు. మిస్ అవ్వకుండా చూడండి వీడియోని. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను. మనకి మనం వేసిన నెయ్యి అంతా కూడా అబ్జర్వ్ చేసింది ఈ క్యారెట్ తురుము, మనకి వేగిపోతుంది ఇది. ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ అదే బాండీలో ఒక గ్లాస్ పాలు వేస్తున్నానండి. అంటే నేను చేసే పదార్థం తక్కువ చేస్తున్నాను కాబట్టి ఒక గ్లాస్ పాలు వేసాను, ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేస్తున్నాను దీనిలోనే. మీరు పదార్థం ఎక్కువగా చేసుకునే మాట అయితే పాలు ఎక్కువ తీసుకోండి, హాఫ్ లీటర్ కానీ 1 లీటర్ కానీ అట్లా. ఇప్పుడు ఈ పాలను మనము కొంచెం మరిగించుకుందాము. ఒక 1-2 పొంగులు వచ్చే వరకు మరిగించేసుకుందామండి. ఈ విధంగా మరిగించేసుకొని దానిలోని ఒక పావు స్పూన్ అంతా యాలకుల పొడి వేసాను. కమ్మగా సువాసన వస్తుంది, చాలా బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది దీనికి ఫ్లేవర్ అయితే. మరి ఈ విధంగా మరిగించేసాను ఇవి పాలైతే. ఇప్పుడు మనము నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యం ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసేసుకుందాము. అలా మరుగుతున్నప్పుడు ఇవన్నీ అలా వేసేసుకొని దగ్గర ఉండే ఉడికించుకోవాలి. అడుగు పట్టే అవకాశం ఉంటుందండి, కలుపుతూనే ఉండాలి. అలాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకుంటూ దగ్గరుండి అలా ఉడికించుకోవాలి. ఒక 5 నుండి 8 నిమిషాల వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఈజీగా చేసుకునే రెసిపీ. మరి పిల్లలు ఏదైనా తినాలనుకున్నప్పుడు ఇలాగా ఈజీగా చేసుకుంటే వాళ్ళకి ఆరోగ్యానికి మంచిది, ఒంటికి చలవ చేస్తుంది సగ్గుబియ్యము. ఈ విధంగా చేసి పెట్టాలంటే పిల్లలకు కావాలనుకున్నప్పుడు చేసి పెట్టుకుంటే హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. చూడండి, మనకు సగ్గుబియ్యం కూడా ఉడికిపోతున్నాయి. ఈ విధంగా ఉడికించుకున్నాక మనము వేయించి పెట్టుకున్న క్యారెట్ తురుము ఏదైతే ఉందో అది కూడా వేసుకుందాము. అలా వేసుకొని ఉడికించేసుకుందాము. ఈ విధంగా ఉడికించేసుకోవాలి. క్యారెట్ తురుము వేసుకున్న తర్వాత అలా కలుపుకోవాలి. ఇప్పుడు మనకు అడుగు పట్టే అవకాశం ఉంటుందండి. ఒక హాఫ్ కప్పు చక్కెర వేసాను. మీరు స్వీట్ ఎక్కువ తినేవారైతే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవారైతే ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఈ చక్కెర అంతా కూడా కరిగి మనకి ఇంకొంచెం లూజ్ అవుతుంది ఇది, కానీ కొంచెం చల్లగా అయినాక మనకు దగ్గర అవుతుంది ఈ పాయసము. మరి ఈ విషయాన్ని గమనించండి. చూడండి ఎంత చక్కగా వచ్చింది పాయసం అయితే, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. సగ్గుబియ్యంతో చేస్తే క్యారెట్ అయినా సరే సగ్గుబియ్యం అయినా సరే రుచికల ఉండే పదార్థం ఇది. మనం ఇప్పుడు జీడిపప్పులు కిస్మిస్లు వేయించేసుకున్నాము. బాండి పెట్టుకున్నాను, చిన్న బాండి పెట్టుకుని అందులో కొంచెం నెయ్యి వేసుకున్నాను. ఆ నెయ్యి వేడైన తర్వాత ఇప్పుడు ఇవి వేసేసాను. ఇప్పుడు ఇవి వేయించేసుకొని మనం ఏదైతే పాయసం చేసామో ఆ పాయసంలో వేసేసుకుందామండి. మనకి వేగిపోతున్నాయి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఎంత ఈజీ ప్రాసెస్ అంటే అంత ఈజీ ప్రాసెస్ అండి, సింపుల్గా చేసుకునే రెసిపీ. చూడండి, మనం ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఫ్రై చేసామో అవి ఇందులో వేసేసుకున్నాను. మరి స్టవ్ బంద్ చేసేసాను. ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకుందాము. చూడండి, దగ్గరగా కొంచెం దగ్గరకు అయిపోయింది కదా మనకి పాయసం. చక్కెర కరిగినాక మనకు కొంచెం ఉడికిన తర్వాత ఇలా ఉంటుంది. చూడండి, ఎంతో గుమగుమలాడే సగ్గుబియ్యంతో క్యారెట్ పాయసం రెడీ అయిపోయింది మనకి. చాలా అంటే చాలా రుచిగా ఉంది. బాదం పప్పు, కిస్మిస్, జీడిపప్పులు వేసాను. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అవి వేసేసుకోండి. మరి డ్రై ఫ్రూట్స్ అయితే ఈ విధంగా ప్రిపేర్ చేశాను. ఇది చాలా రుచికరమైన పదార్థం అండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఎండాకాలము ట్రై చేయండి. Thank you, bye bye.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరెవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో వాళ్ళకి తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా 10 మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక, ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. So all the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.